Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీది అండ్ మీ పర్సన్ది కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. ఈ డెక్ నుంచి మీ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. మీరు మీ పర్సన్ గురించి, ఈ రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఈ డెక్ నుంచి చూద్దాం. అండ్ మీ పర్సన్ మీ గురించి, మీ రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈ డెక్ నుంచి తన కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. ఓకే, ఫస్ట్ మీ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం, నెక్స్ట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. ఓకే, జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఓం నమః శివాయ. ఇవి మీ current feelings. Knight of Swords, Nine of Wands, Strength, Six of Pentacles, Ace of Pentacles, Four of Swords, Queen of Pentacles, Page of Swords, the Hierophant. Okay, ఇది మీ కరెంట్ ఫీలింగ్స్ అండి. మీ ఇద్దరి మధ్యన బ్రేకప్ నడుస్తుందండి. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్యన బ్రేకప్ సిచ్యువేషన్ నడుస్తుంది. ఇద్దరి మధ్యన సపరేషన్ నడుస్తుంది. ఈ సపరేషన్లో మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అండ్ చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. ఓకే, అండ్ మీరు ఈ రిలేషన్ గురించి కానీ మీ పర్సన్ గురించి కానీ ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ మీరు సోషల్ మీడియాలో కానీ ఆన్లైన్లో కానీ చెక్ చేస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు మీ పర్సన్ మీరు హండ్రెడ్ పర్సెంట్. ఎనీ ఆన్లైన్లో మీ పర్సన్ ఏ టైంలో ఆన్లైన్లోకి వస్తున్నారు, ఏ టైంలో ఆఫ్లైన్కి వెళ్తున్నారు అనే విషయాన్ని మీరు గమనిస్తున్నారు. లేకపోతే ఎనీ సోషల్ మీడియాలో ఎక్కడ వస్తున్నారు, వెళ్తున్నారా, ఎక్కడ ఉన్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అనేది డెఫినెట్గా మీ పర్సన్ మీరు గమనిస్తున్నారు. మీ పర్సన్ మీరు స్టాక్ చేస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్. ఓకే, అండ్ ఇద్దరి మధ్యన హండ్రెడ్ పర్సెంట్ సపరేషన్ నడుస్తుంది. అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్ విషయంలో, మీ రిలేషన్ విషయంలో ఏం ఆలోచిస్తున్నారంటే, మీ ఇద్దరి మధ్యన హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్సెస్ ఉన్నాయండి. ఇద్దరి మధ్యన క్యాస్ట్, కల్చర్, ఏజ్ గ్యాప్, ఇక్కడ డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. ఈ డిఫరెన్సెస్ వలన మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి భయపడుతున్నారు.
తన ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకోవటానికి తను భయపడుతున్నారు. అండ్ అంతేకాకుండా తను family fear and society fear తనని వెంటాడుతుంది. సో తనకి స్ట్రెంగ్త్ సరిపోవటం లేదు. మీ ఆలోచన కూడా అవే. తనకి మీ గురించి కానీ మీ రిలేషన్ గురించి కానీ స్టాండ్ తీసుకోవటానికి తనకి స్ట్రెంగ్త్ సరిపోవటం లేదు. తను ఎప్పుడు స్ట్రెంగ్త్లోకి వస్తాడు, ఎప్పుడు ఈ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకుంటాడు, ఎప్పుడు యాక్షన్ తీసుకుంటాడు ఈ రిలేషన్ కోసం, ఎన్నాళ్ళు ఇలా స్టక్ అని స్టక్ ఎనర్జీలో ఉంటాడు, the hanged man పొజిషన్లో ఉంటాడు, ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా పూర్తిగా తను సైలెంట్ అయిపోతే ఎలా కుదురుతుంది అని మీ ఆలోచనలు మీ ఆలోచనలు ఇవన్నీ. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యన హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్సెస్ ఉన్నాయి. మీ ఇద్దరి మధ్యన క్యాస్ట్ కానీ, కల్చర్ కానీ, అండ్ ఏజ్ గ్యాప్ కానీ, స్టేటస్ ప్రాబ్లమ్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. దాని వలనే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. కమిట్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారంటే తనకి ఫ్యామిలీ ఫియర్ ఉంది, సొసైటీ ఫియర్ ఉంది. మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ వల్ల తను ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది, ఫ్యామిలీ నుంచి కానీ సొసైటీ నుంచి కానీ, మీ రిలేషన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తారు రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ కానీ సొసైటీ కానీ అనే ఒక ఫియర్ ఎంటాడుతుంది మీ పర్సన్ని. సో మీరు కూడా అదే ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్కి ఎన్నాళ్ళు ఇలా భయంతో కూర్చుంటాడు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎన్నాళ్ళు ఇలా భయంతో కూర్చుంటాడు, ఎన్నాళ్ళు ఇలా భయంతో కూర్చుంటుంది. ఓకే, సో ఎన్నాళ్ళు ఇలా భయం భయపడుతూ నాకు దూరం అవుతారు, ఎన్నాళ్ళు భయపడుతూ ఒక నిర్ణయం తీసుకోకుండా సైలెంట్గా ఉంటారు, ఎన్నాళ్ళు ఆ స్టక్ ఎనర్జీలో కూర్చుంటారు, ఎప్పుడు స్ట్రెంగ్త్లోకి వస్తారు, మీ ఆలోచన ఎప్పుడు స్ట్రెంగ్త్లోకి వస్తారు, ఎప్పుడు స్ట్రెంగ్త్లోకి వచ్చి ఎక్కడైతే స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఎక్కడైతే తను కన్ఫ్యూజన్లో ఉన్నారో, ఎక్కడైతే తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి ఎప్పుడు వాక్అవే అవుతారు. అసలు దీనికి ఎప్పుడు ధైర్యం వస్తుంది? లవ్ చేసినప్పుడు ధైర్యం ఉంది, ఇప్పుడు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి తనకి ధైర్యం సరిపోవటం లేదు. అంత పిరికివాడ అన్న అంత పిరికితనం ఎందుకు తనకి, ఎందుకు స్టాండ్ తీసుకోడు? ఓకే, ఇవన్నీ మీ ఆలోచనలు. ఇక్కడ నేను అమ్మాయి రూపంలో ఉన్నాను కాబట్టి అబ్బాయి గురించి చెప్తున్నట్టున్నాను. సో మీరు నా రూ ఇక్కడ మీరు అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ వర్తిస్తుంది. ఓకేనా? ఇక్కడ మీరు నేను ఆ అబ్బాయిని పెడుతున్నాను కాబట్టి మీరు అమ్మాయిని పెట్టుకోవచ్చు. మీరు మీరు ఎవరు ఎవరి కోసం చూస్తున్నారో వాళ్ళని ఇక్కడ మీరు పెట్టుకుని చూడండి. ఓకేనా? అర్థం చేసుకోండి ప్లీజ్. ఈ రీడింగ్స్ అందరికీ వర్తిస్తాయి. ఓకేనా? సో మీ ఆలోచన అయితే ఇదండి. డెఫినెట్గా ఎన్నాళ్ళైతే తను ఇంకా ఫియర్ ఎనర్జీలో ఉంటారు, ఇంకా స్ట్రక్ ఎనర్జీలో ఉంటారు, ఈ రిలేషన్ కోసం ఎప్పుడు స్టాండ్ తీసుకుంటారు, ఎప్పుడు తనలో స్ట్రెంగ్త్ వస్తుంది, ఎప్పుడు ధైర్యం చేస్తారు, ఎప్పుడు ధైర్యం చేసి ఆ స్ట్రక్ ఎనర్జీ నుంచి ఆ ఫియర్ ఎనర్జీ నుంచి బయటికి వస్తాడు అని మీరు ఇక్కడ చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. ఇక్కడ చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయారు మీరు పూర్తిగా.
ఓకే, సో ఇంకొకటి ఏంటి అంటే మీరు మీ పర్సన్ యాక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ రిలేషన్ కోసం మీ పర్సన్ ఎప్పుడైతే యాక్షన్ తీసుకుంటారో, ఎప్పుడు స్టాండ్ తీసుకుంటారో, ఎప్పుడు తనకి ధైర్యం వస్తుంది, ఎప్పుడు తన ఫీర్ ఎనర్జీని వదిలిపెడతారు అని మీరు మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు. తను ఎప్పుడు స్టాండ్ తీసుకుంటారని ఎదురు చూస్తున్నారు. మీరు మీ పర్సన్ నుంచి ఏం కోరుకుంటున్నారు అంటే ప్రాపర్ కమిట్మెంట్ని కోరుకుంటున్నారండి. మీరు ప్రాపర్ కమిట్మెంట్ని ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ మీరు ఒక ఇండిపెండెంట్ ఉమెన్, ఇక్కడ ఇక్కడ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ ఉమెన్ అయి ఉండొచ్చు, అబ్బాయి అయి ఉండొచ్చు, అమ్మాయి అయి ఉండొచ్చు. ఓకేనా? కార్డ్స్ ఒక్కటే మీనింగ్ని చెప్పవండి, చాలా మీనింగ్స్ చెప్తాయి. ఓకేనా? సో అంటే రీడింగ్ని బట్టి మీనింగ్స్ కూడా చేంజ్ అవుతాయి. ఓకేనా? సో ఇక్కడ ఏం చెప్తున్నా, ఇక్కడ మీరు ఏం ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ నుంచి మీరు ప్రాపర్ కమిట్మెంట్ కోరుకుంటున్నారు. ఇక్కడ మీరు ఇండిపెండెంట్ పర్సన్ అనమాట. ఓకే, ఇండిపెండెంట్గా ఫైనాన్షియల్ పరంగా ఒక వెల్ సెటిల్మెంట్ ఉన్న, వెల్ సెటిల్మెంట్ లేకపోయినా ఒకళ్ళ మీద ఆధారపడకుండా మీరైతే హ్యాపీగానే ఉంటారు. ఫైనాన్షియల్ పరంగా కానీ ఎమోషనల్ పరంగా కానీ ఒక ఇండిపెండెంట్గా ఒక కొంచెమైనా స్టెబిలిటీ ఉన్నవాళ్ళు మీరు, మరీ స్టెబిలిటీ లేని వాళ్ళైతే కాదు. ఓకేనా? అండ్ ఇక్కడ మీ పర్సన్ నుంచి మీరు ఒక ప్రాపర్ కమిట్మెంట్ కోరుకుంటున్నారు, మ్యారేజ్ ప్రపోజల్ కోరుకుంటున్నారు, కమిట్మెంట్ కోరుకుంటున్నారు. అంతేకాకుండా ఈ రిలేషన్లో గివ్ అండ్ టేక్ కోరుకుంటున్నారు, బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. మీరు ఇంకా ఏం కోరుకుంటున్నారంటే మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో అయితే స్టక్ అయిపోయారో, ఏ కారణాల వల్ల అయితే మీ పర్సన్ మీకు దూరం అయ్యారో, ఏ క్యాస్ట్ గురించి కానీ, కల్చర్ గురించి కానీ, ఏజ్ గ్యాప్ గురించి కానీ, సొసైటీ ఫియర్ గురించి కానీ, స్టేటస్ ప్రాబ్లమ్స్ గురించి కానీ, ఏటి వల్ల అయితే మీ పర్సన్ మీకు దూరం అయ్యారో, ఏటి వల్ల అయితే మీ పర్సన్ని ఎవరైతే మ్యానిపులేటింగ్ చేశారో అక్కడ తను స్టాండ్ తీసుకుని, స్ట్రెంగ్త్లోకి వచ్చి స్టాండ్ తీసుకుని ఆ సిచ్యువేషన్ నుంచి ఒకవే చేయాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ పూర్తిగా కట్ ఆఫ్ చేసి వచ్చి మీకు ప్రాపర్ కమిట్మెంట్ ఇవ్వాలి అని, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలని మీరు ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ గురించి కానీ మీ పర్సన్ గురించి కానీ. ఇది మీ కరెంట్ ఫీలింగ్స్. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే, జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా your పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ని గైడ్ చేయండి. ఇప్పుడు ఇది ఇప్పుడు మీ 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 పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఇది. Okay, four of pentacles, eight of pentacles, five of wands, wheel of fortune, The Tower, okay, the Hermit. Me పర్సన్ energy transformation జరుగుతుందండి. The hermit, me పర్సన్ లోన్లీనెస్తో ఉన్నారు, చాలా లోన్లీనెస్తో ఉన్నారు. హీలింగ్ జరుగుతుంది తనకి. ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, పాసిబిలిటీస్ని వెతుకుతున్నారు ఈ రిలేషన్ పరంగా. మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఓకే, ఏదైతే ఫియర్ ఎనర్జీ ఉందో ఆ ఫియర్ ఎనర్జీ ఎండ్ అవుతుంది ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా. స్ట్రెంగ్త్లోకి వస్తారు. ఫియర్ ఎనర్జీ ఎండ్ అయ్యి తనకి హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. మీ person current feelings, the High Priestess, okay, Ace of Pentacle. ఇందాక మీ కరెంట్ ఫీలింగ్స్లో కూడా ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్లో కూడా Ace of Pentacles and the Moon. Okay okay మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో అయితే స్టక్ అయి ఉన్నారో అక్కడ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తను కర్మబంధంలోనే ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ అది. ఏ సిచ్యువేషన్లో తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఏ సిచ్యువేషన్లో అయితే తను పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండి మీకోసం, మీ రిలేషన్ కోసం నిర్ణయం తీసుకోలేకపోతున్నారో, అక్కడ తను ఫియర్ ఎనర్జీలో ఉన్నారో ఆ సిచ్యువేషన్ పూర్తిగా కర్మబంధం. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ కర్మబంధంలోనే ఉన్నారు. ఓకే, సో ఏదైతే మీ పర్సన్ ఫియర్ ఉందో, భయం ఉందో, మీకోసం యాక్షన్ తీసుకోవటానికి, మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి తను ఏదైతే భయపడుతున్నాడో ఆ భయం మాత్రం ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా హీలింగ్ నడుస్తుంది. ఓకే, the moon clarification పాప. Okay, the High Priestess clarification. Okay, the Tower clarification. Okay, ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో నేను చెప్తాను. Five of Wands clarification. Family అండి. హండ్రెడ్ పర్సెంట్ మీ రిలేషన్కి ప్రాబ్లం ఎవరైనా ఉన్నారు అంటే ఫ్యామిలీ, మీ person family. Bottom of the deck strength. Pakka me పర్సన్ healing నడుస్తుందని చెప్పాను. ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తన ఎనర్జీ హీల్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ తను పాసిబిలిటీస్ వెతుకుతున్నాడు ఈ రిలేషన్ కోసం. అండ్ డెఫినెట్గా స్ట్రెంగ్త్లోకి వస్తారు ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా. తన ఎనర్జీ పూర్తిగా హీల్ అయ్యి ఏదైతే తనలో ఉన్న ఫియర్ ఉందో ఆ ఫియర్ ఎండ్ అయ్యి తన స్ట్రెంగ్త్లోకి వస్తారు. కరేజ్తో యాక్షన్ తీసుకుంటారు మీకోసం. డెఫినెట్గా ఇక్కడ ఫ్యామిలీనే ప్రాబ్లం. ఇక్కడ Ten of Pentacle family. So ఇక్కడ ఫ్యామిలీతో మీ పర్సన్ ఆల్రెడీ కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, గొడవ జరుగుతుంది ఇక్కడ, కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే వదులుకునే లే వదులుకునే సిచ్యువేషనే కనిపించట్లేదు. ఎందుకంటే ఫోర్ ఆఫ్ పెంటికల్, మీ పర్సన్ మిమ్మల్ని చాలా పొసెసివ్ ఫీల్ అవుతున్నారు, పొసెసివ్నెస్తో ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. మీ పర్సన్ మీరే సొంత, అంటే మీ పర్సన్కి మీరే కావాలి, ఓకేనా? మీరు తనకి సొంతం, ఇంకా ఎవరికి సొంతం అవటానికి వీల్లేదు, అంత పొసెసివ్నెస్ ఉంది తనకి, ఓకే. బట్ ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని చీట్ చేయొచ్చు, ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని చీట్ చేసి మిమ్మల్ని ఇక్కడ మీకు ఏం సమాధానం చెప్పకుండా మీకు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళటము, మీకు మ్యానిపులేటింగ్ చే మ్యానిపులేటింగ్ చేసి మిమ్మల్ని దూరం చేసుకోవటము, అండ్ మిమ్మల్ని సడన్గా బ్లాక్ చేయటము, మీకు ఏ సమాధానం చెప్పకుండా సైలెంట్ అయిపోవటము. సో ఏది చేసినా ఇక్కడ ఫ్యామిలీ గురించే చేశారు. ఎందువలన చేశారు అంటే మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ గురించి తన ఫ్యామిలీ దగ్గర తను స్టాండ్ తీసుకోలేక భయంతో అలా చేశారు. టెన్ ఆఫ్ సోర్స్ని క్లారిఫికేషన్ చేయండి పాప. టెన్ ఆఫ్ సోర్స్ని క్లారిఫికేషన్ చేయండి. Give me clarification ten of swords. Yes, separation గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ చీట్ చేశారు. ఇక్కడ చీటింగ్ అంటే ఏంటంటే ప్రేమించారు, డే అండ్ నైట్ మీతో కా మాట్లాడారు, డే అండ్ నైట్ మాట్లాడారు, ప్రేమించారు, ఎన్నో కబుర్లు చెప్పారు, మ్యారేజ్ చేసుకుందామని, ఇలా ఉందామని, అలా ఉందామని ఎన్నో కబుర్లు చెప్పారు. ఇన్ని చేసి మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చే టైంలో మిమ్మల్ని వదిలేసి వెళ్ళారు. వదిలేసి వెళ్ళారు. ఇక్కడ ఇక్కడ మీ మీకు ఎన్నుపోటు పొడిచినట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ మీరు ఇక్కడ చూడండి. సో ఇక్కడ మీ ఇద్దరి మధ్యన వచ్చిన బ్రేకప్ గురించి కూడా తను చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు, చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. మిమ్మల్ని ఎన్నుపోటు పొడవటానికి కారణం ఎవరు ఇక్కడ? పేరెంట్స్. తన మదర్ చూపిస్తుంది ఇక్కడ, హండ్రెడ్ పర్సెంట్ మూన్ ఎనర్జీ చూపిస్తుంది. మదర్ దగ్గర తను స్టాండ్ తీసుకోలేకపోయారు మీకోసం. ఇప్పటికీ అక్కడ కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ ఈ మదర్ ఎనర్జీలో, ఇక్కడ ఈ ఫ్యామిలీ ఎనర్జీలో తను కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. కానీ మీ విషయంలో తను చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది మీ పర్సన్కి. ఫ్యామిలీ గురించి తను బ్యాక్ స్టెప్ వేశారు. ఫ్యామిలీకి ఒప్పించలేక, ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకోలేక తనకి భయం, ఫ్యామిలీ ఒప్పుకోదని భయము, ఫ్యామిలీని ఒప్పించలేక భయము. సో దానివల్ల మిమ్మల్ని ఇక్కడ ఎన్నుపోటు పొడిచారనమాట. అంటే ఇక్కడ చీట్ చేసినట్టున్నారు. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ చీటింగ్ కనిపిస్తుంది ఇక్కడ.
మిమ్మల్ని వదిలేసి వెళ్ళటము, మిమ్మల్ని బ్లాక్ చేయటము, వెళ్ళిపోయి సైలెంట్ అయిపోవటము, మీ కాల్స్కి రిప్లై ఇవ్వకపోవటము, మీ మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవటము, కాల్స్కి రిప్లై ఇవ్వకపోవటము, మిమ్మల్ని సడన్గా బ్లాక్ చేసేయటము, మీకేం సమాధానం చెప్పలేక, మీకు సమాధానం చెప్పలేక, ఎందుకంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి తనకి ధైర్యం సరిపోట్ల, ఫ్యామిలీతో మాట్లాడటానికి, ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకోవటానికి. అండ్ ఫ్యామిలీ ఫియర్ ఉంది, సొసైటీ ఫియర్ ఉంది తనకి. మీకు మ్యారేజ్ కమిట్మెంట్ వస్తే నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలి, నా ప నాకు నా పరువుకి ఏం భంగం కలుగుతుంది, నా ప్రతిష్టకి ఏం భంగం కలుగుతుంది, నా ఫ్యామిలీకి ఏం భంగం కలుగుతుంది అనే ఆలోచనలో మిమ్మల్ని వదిలేసేసి ఇక్కడ మిమ్మల్ని మోసం చేసేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారా కానీ తను ఏమీ హ్యాపీగా లేరండి. వెళ్ళిపోయి ఇక్కడ తను చేసిన తప్పుకి ఆలోచనలో ఉన్నారు, డీప్ థింకింగ్లో ఉన్నారు. ఇక్కడ ఏం చేయాలో అర్థం కావట్లేదు తనకి, కన్ఫ్యూజన్లో ఉన్నారు, పక్కా కన్ఫ్యూజన్లో ఉన్నారు అండ్ డీప్ థింకింగ్లో ఉన్నారు. ఫ్యామిలీ వల్లనే మిమ్మల్ని ఇలా మోసం చేయాల్సి వచ్చిందని కూడా తనకు అర్థమవుతుంది. ఫ్యామిలీ వల్లే ఈ రిలేషన్ నుంచి నేను బ్యాక్ స్టెప్ వేయాల్సి వచ్చింది, ఫ్యామిలీ వల్లనే తనని నేను దూరం చేసుకుంటున్నాను, ఫ్యామిలీ వల్లనే తన్ని ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటున్నాను అనేది తనకి తెలుసు. మీ ఇద్దరి మధ్యన బ్రేకప్ సిచ్యువేషన్ కారణం కూడా ఫ్యామిలీనే. ఎందుకంటే ఫ్యామిలీని ఒప్పించ ఒప్పించలేకపోతున్నారు, అక్కడ ధైర్యం సరిపోవట్లేదు స్టాండ్ తీసుకోవటానికి ఇక్కడ. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే మీ person energy hundred percent transformation జరుగుతుంది, హీలింగ్ జరుగుతుంది. ఈ హీలింగ్ ద్వారా, ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తను స్ట్రెంత్లోకి వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రెంత్లోకి వస్తారు. ఓకే, ఎక్కడైతే ఎప్పుడైతే ఈ స్ట్రెంత్లోకి వస్తారో ఫ్యామిలీతో కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్స్ ఫైట్ చేస్తారు, ఫైట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. మీకోసం, మీ రిలేషన్ కోసం ఫ్యామిలీతో ఫైట్ చేస్తారు. ఈ రిలేషన్లో వర్క్ చేయడం కోసం ఫ్యామిలీతో ఫైట్ చేస్తారు. ఓకే, అండ్ ఎక్కడైతే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఎవరి మ్యానిపులేటింగ్ వల్ల తను తనను తాను కట్టేసుకున్నారో, వాళ్ళ ఆలోచనల వల్ల, వాళ్ళ మాటల వల్ల, తన ఆలోచనల వల్ల, వాళ్ళు ఎవరైతే తనని మ్యానిపులేటింగ్ చేశారో వాళ్ళ వల్ల తనని తను కట్టేసుకున్నారో ఆ స్టక్ ఎనర్జీ నుంచి కూడా తను బయటకు వస్తారు. The tower, ఆ స్టక్ ఎనర్జీ నుంచి కూడా తను బయటకు వస్తారు. ఓకే, ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారానే మీ పర్సన్ పూర్తిగా చేంజ్ అవుతారు. ఈ హీలింగ్ ద్వారానే తనకి పూర్తిగా స్ట్రెంగ్త్ వస్తుంది, కరేజ్ వస్తుంది. అండ్ ఎవరికై ఎవరి దగ్గర అయితే తను భయపడుతున్నారో స్టాండ్ తీసుకోకుండా వారితో ఫైట్ చేస్తారు. ఏ స్టక్ ఎనర్జీలో అయితే ఉండిపోయారో ఆ స్టక్ ఎనర్జీని ఎండ్ చేస్తారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏం చూపిస్తుంది? కర్మబంధాన్ని చూపిస్తుంది. డెఫినెట్గా ఎవరిదైతే తనకి గర్ కర్మబంధం ఉందో ఆ కర్మబంధాన్ని రిలీజ్ చేసుకుని డెఫినెట్గా మీ దగ్గరికి వస్తారు మీ పర్సన్. ఇక్కడ చూడండి, the fool ఎక్కడైతే మూన్ ఎనర్జీ సీక్రెట్ ఎనర్జీని చూపిస్తుంది, ఫిమేల్ ఎనర్జీని చూపిస్తుంది, మదర్ ఎనర్జీని చూపిస్తుంది. ఎక్కడైతే ఈ మూన్ ఎనర్జీ తనని మ్యానిపులేటింగ్ చేయటం వలన తను పూర్తిగా స్టక్ అయిపోయారు, పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లోకి వెళ్ళిపోయారు. సో అక్కడి నుంచి కేర్ ఫ్రీ అవుతారండి స్ట్రెంగ్త్లోకి వచ్చి.
అక్కడి నుంచి కేర్ ఫ్రీ అయ్యి డెఫినెట్గా మీ రిలేషన్లో న్యూ బిగినింగ్స్లోకి వస్తారు, మీ రిలేషన్లో వర్క్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఓకే, డెఫినెట్గా మీకు కమిట్మెంట్ ఇస్తారు. మీ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు. ఓకే, ఇక్కడ ప్రాబ్లం వల్ల ఏంటి అంటే ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు అనే భయం మీ పర్సన్కి. ఫ్యామిలీ ఈ రిలేషన్ యాక్సెప్ట్ చేయదు, ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిఫరెన్స్ అలాంటివి. క్యాస్టే అవ్వచ్చు, కల్చరే అవ్వచ్చు, ఏజ్ గ్యాపే అవ్వచ్చు, లేకపోతే స్టేటస్ ప్రాబ్లమ్సే అయ్యి ఉండొచ్చు. దానివల్ల ఫ్యామిలీ ఒప్పుకోదు. సో ఫ్యామిలీని ఒప్పించడానికి తనకి ధైర్యం సరిపోవట్లేదు. ఒకవేళ ఈ అమ్మాయిని ఈ అమ్మాయిని కానీ ఈ అబ్బాయిని కానీ నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ నుంచి నేను ఫ్యామిలీ నుంచి కానీ రిలేటివ్స్ నుంచి కానీ సొసైటీ నుంచి కానీ నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలని ఒక భయము, ఒక ఆలోచన, దానిలో తను స్టక్ అయిపోయారు. అంతేకాకుండా ఈ పర్సన్ ఈ రిలేషన్ గురించి కానీ మీ గురించి కానీ ఏదైతే మ్యానిపులేటింగ్ చేశారో ఎవరైతే వాళ్ళ గురించి కూడా ఆ ఆలోచనలో కూడా తను పూర్తిగా హ్యాంగర్ మ్యాన్ పొజిషన్లోకి వెళ్ళిపోయారు. సో ఏదైతే మీ పర్సన్ పూర్తిగా ఫియర్ ఎనర్జీలో ఉన్నారో, స్టక్ ఎనర్జీలో ఉన్నారో, the hanger man పొజిషన్లో ఉన్నారో, ఆ ఎనర్జీ మొత్తం ఈ హీలింగ్ ద్వారా, ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తను స్ట్రెంగ్త్లోకి వస్తారు. స్ట్రెంగ్త్లోకి వచ్చి ఫ్యామిలీతో ఫైట్ చేస్తారు, ఈ రిలేషన్లో వర్క్ చేస్తారు, మిమ్మల్ని తన లైఫ్ నుంచి దూరం చేసుకోరు. ఏ కర్మబంధంలో అయితే తను స్టక్ అయి ఉన్నారో, ఏ కర్మబంధం వల్ల అయితే మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళారో, మిమ్మల్ని మోసం చేసి వెళ్ళారో, మిమ్మల్ని ఎన్నుపోటు పొడిచి వెళ్ళారో, ఆ కర్మబంధాన్ని తను రిలీజ్ చేసుకుని వస్తారు. డెఫినెట్గా రిలీజ్ చేసుకుని వచ్చి ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్స్లోకి వస్తారు అండ్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. కానీ ఇది అంతా జరగటానికి తనకి కావాల్సింది ఏంటి? స్ట్రెంగ్త్. ఈ స్ట్రెంగ్త్ రావాలంటే తను పూర్తిగా హీల్ అవ్వాలి. ఈ హీలింగ్ జరగనివ్వండి మీ పర్సన్లో. తను ఆల్రెడీ హీలింగ్లోనే ఉన్నారు, తన ఎనర్జీ ఆల్రెడీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. డెఫినెట్గా తను పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ జరిగిన తర్వాత, పూర్తిగా తన ఎనర్జీ హీల్ అయిన తర్వాత తను ఈ స్ట్రెంగ్త్లోకి వచ్చి ఇక్కడ ఏదైతే కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారో ఆ కర్మబంధం నుంచి కేర్ ఫ్రీ అయిపోతారు, రిలీజ్ అయిపోతారు. అప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీ రిలేషన్లో వర్క్ చేస్తారు, మిమ్మల్ని తన జీవితంలో నుంచి దూరం చేసుకోరు అండ్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తారు, కమిట్మెంట్ ఇస్తారు. ఓకే, ఇది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్.